లోకమంథన్ కార్యక్రమానికి హైదరాబాద్లో చకచకా ఏర్పాట్లు సాగుతున్నాయి. సంఘ పరివార ఆధ్వర్యంలో జరిగే ఈ ప్రోగ్రాంకు వివిధ దేశాల ప్రతినిధులు రానున్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు.
భారతీయ సంస్కృతి ఏకత్వాన్ని చాటేందుకు ప్రతి రెండేళ్లకోసారి లోక్ మంథన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈసారి ఈ వేడుక హైదరాబాద్లోని శిల్పారామంలో జరగబోతోంది. ఈ నెల 21 నుంచి 24 వరకు జరిగే ఉత్సవాలను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రారంభించనున్నారు. లోక్ మంథన్ 2024 కార్యక్రమానికి ప్రపంచవ్యాప్తంగా 12 దేశాల నుంచి 2500 మంది ప్రతినిధులు హాజరవుతారు. అలాగే 1500 మంది కళాకారులతో 100కు పైగా ప్రదర్శనలు ఏర్పాటు చేస్తున్నారు. అంతేకాకుండా 400కు పైగా సంగీత కార్యక్రమాలు ఉండనున్నాయి. సముద్ర మథనం ఎలా జరిగిందో అలాంటిదే లోక్ మంథన్ అని ఆహ్వాన కమిటీ చెబుతోంది. వనవాసి, నగరవాసి, గ్రామవాసి ఈ మూడు కలిస్తేనే దేశవాసి అని. కానీ దురదృష్టవశాత్తు కులాల వారీగా విభజించే కుట్ర జరుగుతోందన్నారు Kishan Reddy.
4 రోజుల పాటు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇది అంతర్జాతీయ సాంస్కృతిక మహోత్సవం కింద ఈసారి భాగ్యనగర్లో జరగనున్నటువంటి కార్యక్రమం. ఇది భారతీయ సంస్కృతికి సంబంధించినటువంటి ఏకత్వాన్ని చాటేటువంటి గొప్ప వేడుక, ఈవెంటు ఇది. నేషనలిస్టు జాతీయ భావజాలం ఉన్నటువంటి వాళ్ళు దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి, ఇతర దేశాల నుంచి కూడా ప్రతినిధులు పాల్గొనబోతా ఉన్నారు.
ఈ కార్యక్రమానికి ఆర్ఎస్ఎస్ సరసంఘ్ చాలక్ మోహన్ భగవత్, రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇతర కేంద్ర మంత్రులు హాజరు కానున్నారు. ఉత్సవాలను తిలకించేందుకు వచ్చేవారికి ఎలాంటి ఎంట్రీ ఫీజు ఉండబోదని నిర్వాహకులు తెలిపారు.